ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ తంగేడు కాయొప్పునే గౌరమ్మ తంగేడు పువ్వొప్పునే గౌరమ్మ తంగేడు కాయొప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట సిల్కల్లార పాట సిల్కల్లార కలికి సిల్కల్లార కందుమ్మ గుడ్డలు రాను నడుగులు తీరు రుద్రాక్షలు తారు గొరంటలు. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. గుమ్మాడి పువ్వొప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయొప్పునే గౌరమ్మ గుమ్మాడి పువ్వొప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయొప్పునే గౌరమ్మ. గుమ్మాడి చెట్టు కింద ఆట సిల్కల్లార పాట సిల్కల్లార కలికి సిల్కల్లార కందుమ్మ గుడ్డలు రాను ఓరడుగులు తీరు గోరంటలు. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. రుద్రాక్ష పువ్వొప్పునే గౌరమ్మ రుద్రాక్ష కాయొప్పునే గౌరమ్మ. రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలికి సిలకల్లార కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరు రుద్రాక్షలు తారు గోరంటలు. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల్ల వడ్డానమే గౌరమ్మ ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల్ల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. కాకర పువ్వొప్పునే గౌరమ్మ కాకర కాయొప్పునే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలికి సిలకల్లార కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరు రుద్రాక్షలు తారు గోరంటలు. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల్ల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పునే గౌరమ్మ ఏమేమి కాయొప్పునే గౌరమ్మ. చామంతి పువ్వొప్పునే గౌరమ్మ చామంతి కాయొప్పునే గౌరమ్మ. చామంతి పువ్వొప్పునే గౌరమ్మ చామంతి కాయొప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట సిలకల్లార పాట సిలకల్లార కలికి సిలకల్లార కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరు రుద్రాక్షలు తారు గోరంటలు. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డానమే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి పువ్వున గుప్పించి గంధంల కడిగించి కుంకుమల జాడించి పసుపు గౌరమ్మతో నేను మునికిత్తును గౌరమ్మ మానము మాకియ్యవే గౌరమ్మ. నేను మునికిత్తుమే గౌరమ్మ మానము మాకియ్యవే గౌరమ్మ.